శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం జూలై పదమూడు నుంచి పంతొమ్మిదవ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. వృషభ రాశి వారికి ఈ వారం అంతా రాశి అందే శుక్రగ్రహ సంచారం జాతకుడికి విశేషమైనటువంటి లాభాన్ని, కొత్త అవకాశాల్ని, కొత్త అనుభూతుల్ని, కొత్త ప్రయత్నాలు ఫలించే విధంగా ఉంటుంది. మీరు ఎవరినైతే బాగా ఇష్టపడతారో, ఎవరైతే మీరు ఆత్మీయులు అనుకుంటారో వారిని ఈ వారం మీరు కలుసుకోవడం జరుగుతుంటుంది. అలాగే మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అది మీరు సినిమా రంగంలో ఉన్నా, టీవీ మీడియా రంగంలో ఉన్నా కంపల్సరిగా మీలో ఉన్నటువంటి ప్రతిభకు తగిన గుర్తింపు రావడం, అలాగే కొత్త కొత్త అవకాశాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. వ్యక్తిగతంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి వారిలో ఒక విధమైన ఆకర్షణ పెరగడం వల్ల ఎక్కువ అవకాశాలు వాళ్ళకి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీరు చేసే వివాహ ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. అలాగే మీరు ఎక్కువగా తీర్థయాత్రలు చేయడం కానీ, బంధువులను కలుసుకోవడం కానీ, ఏదైనా ఒక ఫంక్షను, వేడుక, వివాహాలు లాంటిలో ఎక్కువగా పాల్గొనడం కూడా జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఈ వారం అంతా కూడా మీరు చాలా బిజీగా ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మీ యొక్క అభిమానులు, మిమ్మల్ని ప్రేమించేవారు ఏదో విధంగా మిమ్మల్ని కలుస్తూ ఉంటారు. వారి యొక్క అభిప్రాయాలను మీకు తెలియజేయడం, వారి దగ్గర తెలుసుకున్న విషయాలు మీరు మీ యొక్క వ్యక్తిగత జీవితాన్నో లేదంటే మీ యొక్క సామర్థ్యాన్నో వృత్తిలో ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకొని మిమ్మల్ని మీరు ఎక్కువగా ఇంప్రూవ్మెంట్ అవకాశం అది ఉంటుంది. ఏదైనా ఇది కళారంగంలో ఉన్న వాళ్ళకి చాలా మంచి అవకాశంగా మనం భావించవచ్చు. అలాగే ధనస్థానంలో గురుగ్రహ సంచారం, ఇంచుమించుగా గురువు మీకు ధనస్థానంలో వచ్చిన దగ్గర నుంచి అటు కుటుంబ పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ మీ యొక్క అభివృద్ధి చాలా అనుకూలంగా ఉండడం జరుగుతుంది. మీరు ఏ ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నం రెండంతలుగా మీకు రెండు రకాలుగా దాని యొక్క ప్రయోజనం ఈ సమయంలో పొందడం జరుగుతూ ఉంటుంది. ఒకటి లాభాధిపతిగా ధనస్థానం అన్నప్పుడు కంపల్సరిగా మీ వ్యక్తిగత సామర్థ్యంతో వృత్తిలో మీకు అధిక ఆదాయం వస్తుంది. అష్టమాధిపతి ధనస్థానంలో ఉన్నప్పుడు మనం ముందుగా చేయబోయే పనికి కూడా ఇప్పుడు ధనం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఏదైనా చిట్ ఫండ్ కానీ ఫైనాన్స్ కానీ ఉంటే దానికి సంబంధించినటువంటి ధనం కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే మనకి ఏదో రెండు మూడు సంవత్సరాలు రావాల్సిన ధనం ముందుగా రావడం వల్ల ఆ మనీ ఎక్కువ సఫిషియెంట్గా ఉంటుంది. అయితే అక్కడ రవిగ్రహ సహకారంతో మీరు ఏదైనా ఒక గృహం కొనుక్కోవడం కానీ, ఒక వాహనం స్థిరాస్తి కొనుక్కోవడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ సమయంలో మీరు ధనం కొరకు ప్రభుత్వ రుణం లాంటిది లభిస్తూ ఉంటుంది. ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా రావడం జరుగుతుంటుంది. మరీ ముఖ్యంగా మీ కుటుంబంలో ఒకరికి ఒక గొప్ప అవకాశం, అటు ఉద్యోగ అవకాశం కానీ, రాజకీయ అవకాశం కానీ, ఏదైనా గొప్ప కాలేజీలో గర్వకారణంగా ఉన్నటువంటి ఒక కాలేజీ సీటు కానీ మీ కుటుంబంలో ఒకరికి కానీ, మీ సంతానానికి కానీ, వ్యక్తిగతంగా మీకు కానీ రావడం వల్ల అది వ్యక్తిగతంగా మీకు మీ కుటుంబానికి కూడా గర్వకారణంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి ఇదే నెల పదహారవ తారీఖు తర్వాత రవి సంక్రమణం జరుగుతూ ఉంటుంది కర్కాటక రాశిలోకి. అంటే అక్కడ ఉన్నటువంటి బుధగ్రహంతో కలిసి బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల, అంటే మీకు అది మూడో స్థానంలో ఉపచయ స్థానంలో ఏర్పడడం వల్ల మీలో ఒక టాలెంట్ పెరుగుతుంది, మీకున్నటువంటి జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంటుంది. అటు ఇంటర్వ్యూలో కానీ లేదంటే ఏదైనా పోటీల్లో కానీ కంపల్సరీగా విజయం సాధించడం జరుగుతూ ఉంటుంది. అలాగే వ్యక్తిగతంగా ఇది వృషభ రాశి వారికి ఎస్పెషల్లీ కేంద్ర కోణాధిపతుల కలయిక అవ్వడం వల్ల, అలాగే ఇది ఒక లక్ష్మీనారాయణ యోగం మూడో స్థానంలో ఏర్పడడం వల్ల చేపట్టిన పనిలో విజయం లభిస్తుంది. ఆర్థిక పరంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీ యొక్క ప్రయత్నానికి అటు అధికారులు, మీ బంధువులు కూడా సహకరించడం జరుగుతూ ఉంటుంది. ఎలాగా మీకు పదకొండో స్థానంలో శని భగవానుడు ఎప్పుడైతే వచ్చాడో అప్పటి నుంచి కూడా అటు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. కుటుంబంలో మీకు పెద్దవారైనటువంటి మీ సీనియర్స్ కానీ, మీ కుటుంబంలో ఉన్నటువంటి తండ్రి తాతగారులు కానీ మీ యొక్క అభివృద్ధికి సహకరిస్తూ ఉంటారు. అలాగే మీరు ఏదన్నా కొత్త ఉద్యోగ ప్రయత్నం చేస్తుంటే దానికి హండ్రెడ్ పర్సెంట్ ఈ సమయంలో అది ప్రోత్సాహకరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే దశమంలో రాహు సాధారణంగా అటు సినిమా ఇండస్ట్రీకి, మీడియాకి, సాఫ్ట్వేర్ రంగానికి, ఎస్పెషల్లీ రైల్వేస్లో, ఎయిర్లైన్స్లో కూడా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మీకు అనూహ్యంగా మీరు ఒక ఉద్యోగానికి ప్రయత్నం చేస్తుంటే వేరే విధమైన ఉద్యోగం రావడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా వృషభ రాశి వారికి ఈ వారం అంతా కూడా అటు ఆర్థిక విషయాలు, వ్యక్తిగత విషయాలు, ఫైనాన్స్ విషయాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఏదైనా మీరు ఎంత గట్టిగా ప్రయత్నం చేస్తే మీ ఫలితం అంత గొప్పగా ఉంటుంది. బట్ ఏదైనా సహజంగా వృషభ రాశి వారికి ఏదైనా పని ప్రారంభించినప్పుడు కొద్దిగా నిదానంగా ఆలోచించి కొద్దిగా వెయిట్ చేయవలసి ఉంటుంది. ఏది తొందరగా జరగదు. మీరు ఎంత ఆలస్యమైనా ఎంత తొందరపడకుండా నిదానంగా ఆ పనిలో ఏకాగ్రతగా ఉంటే కంపల్సరీగా పని జరుగుతుంది. తొందరపడితే మాత్రం మొత్తం పని పాడయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని కంపల్సరీగా వృషభ లగ్న వృషభ రాశి జాతకులు గమనించవలసి ఉంటుంది. స్వస్తి. జ్యోతిష శాస్త్రరీత్యా గోచార ఫలితాలను నమ్ముతున్నవారు ప్రధానంగా గ్రహాల యొక్క సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడాలంటే మనం ప్రధానంగా కొంతమంది దేవతల్ని కంపల్సరిగా ఆరాధించవలసి ఉంటుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఐదుగురు దేవతలను అయితే కంపల్సరిగా పూజించవలసి ఉంటుంది. అందులో ప్రధానంగా గణపతి అంటే విఘ్నేశ్వరుడు, అలాగే సూర్య భగవానుడు, అలాగే దుర్గా అమ్మవారు, విష్ణుమూర్తి, శివుడు, ఈ ఐదు ప్రధాన గ్రహాల్ని, ప్రధాన దేవతల్ని పూజించడం వల్ల ఐదు ప్రధాన గ్రహాలు ఉంటాయి. మనకు ఉన్నటువంటి తొమ్మిది గ్రహాల్లో రెండు ఛాయాగ్రహాలు, రెండు వెలుతురునిచ్చే గ్రహాలు, ఐదు మెయిన్ గ్రహాలు ఉండడం జరుగుతూ ఉంటుంది. అవి శని, గురువు, కుజుడు, బుధ, శుక్రులు. అందుకనే ఈ పంచమహాపురుష యోగాలు కూడా ఈ ఐదు గ్రహాలను బట్టే ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. మనం ఈ ఐదుగురు దేవతల్ని ప్రధానంగా ఆరాధించడం వల్ల ఈ ఐదు గ్రహాలు యాక్టివేట్ అయ్యి మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలం ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఎవరైతే ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో వారు ప్రతిరోజు పూర్తిగా ధ్యానం, పూజ చేసే ఓపిక లేకపోయినా ఒక అగరబత్తి భగవంతుని ముందు వెలిగించడం వల్ల మీ యొక్క ఉద్యోగపరమైన సమస్యలు తొలగే అవకాశం ఉన్నది. అలాగే ఆర్థిక పరంగా ఎవరైతే బాగా ఇబ్బంది పడుతూ ఉంటారో వాళ్ళు మరి నైవేద్యాన్ని, ఏ నైవేద్యం అన్నా పర్లేదు, అది భగవంతుడికి సమర్పించడం వల్ల, అది అటుకులో, శనగలో, కొబ్బరికాయలో, అరటిపళ్ళు సమర్పించడం వల్ల మీ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్యలు నెరవేరుతూ ఉంటాయి. అలాగే అభిషేకం చేయడం వల్ల ఆరోగ్యం సమకూరుతూ ఉంటుంది. అంటే ఏదో ఒక దేవతకి, ఎక్కువగా శివుడికి అభిషేకం చేయడం వల్ల అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. వివాహ సమస్యలు ఉన్నవారు, వివాహం కావలసిన వారు భగవంతునికి పూలతో అలంకరించడం వల్ల, ఎక్కువగా పూలతో అలంకరించడం వల్ల వివాహ సంబంధించినటువంటి సమస్యలు తొందరగా వివాహం జరగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మరి రోజు సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వటం వల్ల ఎటువంటి సమస్య అన్నా పరిష్కారం జరుగుతూ ఉంటుంది. అందులో సూర్య భగవానుడు తలుచుకుంటే సమస్తం ఇవ్వగలడు. సమస్త దేవతల్ని ప్రసన్నం చేసుకోవడానికి ఏకైక మార్గం సూర్య ఆరాధన. మరి ఇంకా జటిలమైన సమస్యలు ఉన్నవాళ్ళు మరి హోమం చేయడం వల్ల, అది అగ్నిదేవుని సంతృప్తిపరచడం వల్ల మనకి మిగతా దేవతలు కూడా సంతృప్తి చెందుతూ ఉంటారు. బట్ ఏదైనా సింపుల్గా ప్రధానంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఐదుగురు ప్రధాన దేవతలైనటువంటి విఘ్నేశ్వరుడు, సూర్యభగవానుడు రెండు కంపల్సరీ మొదలెడతాం. రోజు సూర్య నమస్కారం, విఘ్నేశ్వరుడు పూజ. విష్ణుమూర్తి ప్రసన్న నిమిత్తం మీరు విష్ణు సహస్రనామం చదవచ్చు, లేదంటే గోవిందనామాలు చదవచ్చు. శివుని యొక్క ప్రసన్నం కోసం శివుడు సంబంధించింది కనీసం అభిషేకం చేసినా, ఒక ఓం నమశివాయ మంత్రం చదివినా, కనీసం విభూతి ధరించినా కూడా శివానుగ్రహం లాభిస్తుంది. ఇంకా దుర్గా అమ్మవారు శుక్రవారం రోజు అమ్మవారికి కుంకుమర్చన, దుర్గా అష్టోత్తరం సింపుల్, మీరు ఏమీ కష్టపడక్కర్లేదు. మీకు వచ్చినంతలో ఏది చదివినా కూడా ఈ దేవతలు సంతృప్తిపరుస్తారు. అయితే ఒక రోజులో మాత్రం ఇది సాధ్యం అవుతుంది, ఏదో ఈ రోజు చేస్తాం అన్నట్టు కాదు. మీరు మన కంటిన్యూగా మనం ఏదైతే చేయవలసి ఉందో, ఏదైతే పూజలో నిత్యకర్మలో నిత్య పూజలో చేస్తూ ఉంటే భగవంతుడు సమయం వచ్చినప్పుడల్లా మనం దాన్ని యాక్టివేట్ చేసి మనల్ని రక్షిస్తూ ఉంటాడు. మనం బ్యాంకులో ధనం వేస్తే ఏ విధంగా క్రెడిట్ అవుతుందో మన పుణ్యకర్మలు కూడా ఆ విధంగా క్రెడిట్ అయ్యి మనకి అవసరం వచ్చినప్పుడు అవి ఉపయోగపడుతుంటాయి. సో ఏదైనా ఏదో ఒక మంచి కార్యక్రమం రోజు చేయడం వల్ల, ఏదో తోచినటువంటి దానాన్నో ధర్మాన్నో లేని వారికి చేయడం వల్ల కంపల్సరీగా మనకి ఆ దైవ అనుగ్రహం సదా లభిస్తూ ఉంటుంది. ఆ నవగ్రహాల కృప ఎప్పుడూ ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా సూక్ష్మంలో మోక్షం, పెద్ద ప్రయత్నం చేయక్కర్లేదు, చిన్న ప్రయత్నంతో దేన్నైనా సాధించవచ్చు. అది ఒక సాధన, ఓర్పు, సహనం ఉండడం కంపల్సరీ. స్వస్తి.